అంబేద్కర్ అంటే చాలామందికి రాజ్యాంగ శిల్పిగానే పరిచయం, కానీ అతను ఒక ప్రపంచ మేధావి. ప్రపంచంలో ఎవరు చదవనన్ని డిగ్రీలు చదివి అత్యధిక ప్రజాదరణ పొందిన ఒక గొప్ప వ్యక్తి. మరి అంబేద్కర్ గారు ఒక గొప్ప పుస్తకం రాశారు. ఆర్థిక సంస్కరణలకు సంబంధించిన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ అనే పుస్తకాన్ని రచించారు. 1923లో 257 పేజీలతో కూడిన ఈ పుస్తకాన్ని రచించి తను డాక్టరేట్ కోసం అని చెప్పి లండన్ యూనివర్సిటీకి, తను ఎకనామిక్స్ యూనివర్సిటీకి సమర్పించడం జరిగింది. ఈ పుస్తకంలో అనేక ఆర్థిక సంస్కరణల గురించి చర్చించడం జరిగింది. ముఖ్యంగా దీన్ని 7 విభాగాలుగా రూపొందించారు. ఆయన రచించిన ఈ పుస్తకాన్ని ఇప్పటికీ కూడా ఎంతోమంది చదువుతున్నారు. అంటే ఆయన యొక్క మేధావితనం ఏంటో అందరికీ తెలుసు. మరి ఆయన ఈ ఆర్థిక సంస్కరణల గురించి చాలా చక్కగా పొందుపరచడం జరిగింది. బ్రిటిష్ పాలనా కాలంలో మన భారతదేశంలో ఎన్నో సంక్షోభాలు ఎదురయ్యాయి. ప్రపంచంలో బంగారం మారకం విలువ అనేది బంగారం గురించి ఎక్కువగా ఉండేది. అయితే ఆయన ఏం చెప్పారంటే మన రూపాయి మారకం విలువ గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. బంగారం వైపు ఆకర్షితులు కాకుండా రూపాయి ఎలా మారకం చేయాలి, రూపాయి విలువని మనం ఎలా పెంచుకోవాలి, మనం ఏం చేయాలి, రైతులు, వ్యాపార రంగాలు అన్నీ ఇలాంటి ఇత్యాది విషయాలన్నీ కూడా ఆయన ఈ పుస్తకంలో చర్చించడం జరిగింది. అందుకే మన ఆర్థికవేత్త, నోబెల్ గ్రహీత అయిన అమర్త్య సేన్ గారు తను రచించిన ఆర్థిక శాస్త్రంలో అంబేద్కర్ నా తండ్రి వంటి వాడు అని పేర్కొనడం జరిగింది. ఎందుకు అంటే ఆయన రచించిన ఆర్థిక సంస్కరణలకు మూలం అంబేద్కర్ గారు సూచించిన ఆర్థిక అంశాలు. ఆ అంశాలను బేస్ చేసుకొని తను గ్రంథం రాసి ప్రపంచాదరణ పొంది నోబెల్ గ్రహీత అయ్యారు. అలాంటి గొప్ప వ్యక్తి తన గ్రంథంలో అంబేద్కర్ గారి గొప్పతనం గురించి రాసుకున్నారు అంటేనే మనం అర్థం చేసుకోవాలి ఆయన ఎంత గొప్పవారు అనేది. అంతటి గొప్ప వ్యక్తి మన భారతదేశంలో జన్మించడం మన అందరి అదృష్టం. ఎంతటి మేధావి వర్గం అందరిలో కూడా ఆయన అత్యధిక ఓటింగ్ పొంది ప్రపంచంలోనే ఒక నెంబర్ 1 స్థానాన్ని సంపాదించుకున్న గొప్ప వ్యక్తి. మరి ఈరోజు ఏప్రిల్ 1వ తేదీ, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. తను రచించిన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ అనే గ్రంథం ఆధారంగానే ఈ రోజున అంటే ఏప్రిల్ 1వ తేదీన మన రిజర్వ్ బ్యాంక్ని స్థాపించడం జరిగింది.
దాని ద్వారానే రూపాయి విలువను పెంచడం, ద్రవ్యోల్బణాన్ని ఏ విధంగా అరికట్టాలి, ఆర్థిక మాంద్యాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి ఎన్నో పరిష్కార మార్గాలను చూపించిన అంబేద్కర్ గారు మనకు, ఆయనకి జోహార్లు, వేవేల వందనాలు. మనం ఎంత చేసినా వారి రుణాన్ని మనం తీర్చుకోలేము. ఎందుకంటే ఆయన ఎన్నో విలువలతో కూడిన చక్కటి గ్రంథాలను మనకు అందించారు, చక్కటి సందేశాలను అందించారు. మన భారతదేశానికి ఒక రూపు తీసుకువచ్చిన గొప్ప మేధావి మన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అటువంటి గొప్ప వ్యక్తి మార్గంలో నడవడం మన అందరి అదృష్టం. Pay back to the society అని గొప్ప నినాదాన్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి. ఆయన మార్గంలో ఇప్పుడు ఎంతోమంది నడుస్తున్నారు. అలాగే మా ఈ సమతా ఫౌండేషన్ కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడవడానికి మెల్లిగా ప్రయత్నిస్తుంది. Pay back to the society అనే నినాదాన్ని మేము ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.